రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో రేట్లు అనేవి కొద్దిగా జంప్ అయినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో వైట్ బీన్స్ కిలో 68 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 75 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 66 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 55 రూపాయలు, అలసంద కిలో 40 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 20 నుండి 28 రూపాయలు, వరి వంకాయ పచ్చవరి కిలో 16, బ్లూ వరి కిలో 16 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో 30 నుండి 35 రూపాయలు, బీట్రూట్ కిలో 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే కిలో ముల్లంగి 8 రూపాయలతో నుండి 13 రూపాయలు, సొరకాయలు కిలో 18 రూపాయలు, దోసకాయ 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 220 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల టమాటో బాక్స్ వచ్చేసి 500 నుండి 570 రూపాయల దాకా నెంబర్ 1 క్వాలిటీ ఉంటే పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో 22 రూపాయలు, పచ్చి చెనిక్కాయలు కిలో 55 రూపాయలు, ముళ్ళు కాకర పెద్ద కాకర కిలో వచ్చేసి 28 రూపాయలు పెద్ద కాకర, పన్నీర్ కాకర కిలో 35 రూపాయలు, పచ్చిమిరపకాయలు కిలో 45 రూపాయలు. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 220 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కాలీఫ్లవర్ 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 350 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో 30 రూపాయలతో నుండి 37, 38 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే ఒక్కొక్క తావ 40 రూపాయలు కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే 45 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 1100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మీడియం గడ్డలంతా కూడా 20 నుండి 30 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ గ్రేడింగ్ బట్టినే వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గమనించి అర్థం చేసుకోగలరని కోరుతున్నాము. వీలైనంత వరకు గ్రేడింగ్ పద్ధతిని, క్వాలిటీని పాటిస్తే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.